షాలోమ్. మనం ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నామని మీరు అనుకుంటున్నారు. నేను కొన్నిసార్లు వీడియో చేసినప్పుడు, అయ్యా మీరు మరి ఎక్కడి నుంచి ఫోటోలు తీశారు, వీడియోలు చేశారు అని అడుగుతున్నారు. చాలా అద్భుతమైన పర్వత శ్రేణులతో నిండిన ప్రాంతం, చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం ప్రాంతానికి వెళ్ళి నేను తీయలేదు, కానీ గుంటూరు జిల్లాలోనే, గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళుతుంటే ఆ రూట్లో ఉంది. అక్కడ ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాం మేము. ఒక అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం. అక్కడి నుంచి ఈ వీడియో చేస్తున్నాను. హైవే పక్కనే ఉంటుంది అన్నమాట మా అపార్ట్మెంటు. మా అపార్ట్మెంట్ పేరు కూడా హైవేనే, హైవే విల్లా. అక్కడి నుంచి ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా ఇదిగోండి హైవే కనిపిస్తుంది మీకు. తర్వాత సర్వీస్ రోడ్డుకి పక్కన చిన్న బిల్డింగ్ ఉంది, అది అడ్డు వచ్చేసింది. అది కూడా బయటికి వెళ్ళినప్పుడు తీస్తాను. ఇక్కడ ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది వాతావరణం, మేఘాలు పట్టేసి ఉంటాయి. ఇప్పుడు వర్షం వస్తుంది కదా, వర్షం ఇప్పుడు వెలిసిపోయింది అనుకోండి, అయినప్పుడు కూడా తీస్తున్నాను ఈ పర్వత శ్రేణుల్ని. ఎప్పుడైనా సరే మీరు వచ్చి చక్కగా ప్రాంతాలని సందర్శించవచ్చు అని నేను అంటున్నా. చాలా బాగుంటుంది. అలాగే ఎడ్లపాడుకి ఇవతల మీకు టూరిజం ప్లేస్ ఒకటి ఉంది. అలాగే చౌడవరం అని ఉంటుంది ఇక్కడ. గుంటూరు దాటిన తర్వాత చౌడవరం, పత్తిపాడు మండలం చౌడవరంలో engineering colleges, Katuru medical college ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక టూరిజం ప్లేస్ ఉంది, నేషనల్ పార్క్. నేషనల్ పార్క్ను కూడా మీరు సందర్శించవచ్చు. తర్వాత అక్కడ ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ పేరు ఇప్పుడు నాకు సడన్గా గుర్తు రావట్లేదు, కానీ అద్భుతమైన స్కూల్ అది, ఇంటర్నేషనల్ స్కూలు.
కుటీర్ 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 రామ్ కుటీరు ఏదో ఉంది దాని పేరు, ఏదో కుటీరు. ఆ కుటీరు కూడా చాలా బాగుంటుంది. పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి మీరు చూడొచ్చు, అద్భుతం అన్నమాట. ఇలాంటి విలేజెస్లో ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మంచి పచ్చదనం, అపార్ట్మెంట్స్ దూర దూరంగా ఉంటాయి ఇళ్ళు. మీకు ప్రతి ఇంటికి కూడా పది సెంట్లు పైనే ఉంటుంది ప్రతి ఇంటికి కూడా. అదిగోండి ఇంజనీరింగ్ కాలేజ్ కనిపిస్తుంది, ఇది ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఇదేమో విలేజ్. కనుక చక్కగా మీరు టూరిజంకి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చూడండి. తర్వాత నేను కాటూరు మెడికల్ కాలేజ్ తీస్తాను, బాగుంటుంది. చిలకలూరిపేట కూడా ఒక రోజు వెళ్ళి తీస్తాను. తర్వాత ఇక పైకి ఇప్పుడు మనం వెళ్ళలేము, ఏదన్నా పని ఉంటేనే కానీ. ఎందుకంటే కారు డ్రైవింగ్ చేస్తూ నేను ఈ వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దానికి స్టాండ్, సరైన స్టాండ్ నాకు లేదు, అది ఊడిపోతుంది, అది బిగిస్తే ఊడిపోతుంది. అందుకని ఈసారి ఎలాగైనా సరే స్టాండ్ సంపాదించి నేను మీకు మంచి వీడియోస్ చేస్తాను. ఓకే, చాలు. Thanks for watching.